Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లాలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపుతున్నాయి. మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపల్లి గ్రామంలోని త్రిపుర వెంచర్లో గుర్తు తెలియని ముగ్గురు దుండగులు వచ్చి జేసీబీ సాయంతో తవ్వకాలు ప్రారంభించారు. అటుగా వెళ్లిన రైతులు వారిని ప్రశ్నించగా వారిపై దురుసుగా ప్రవర్తించడమే కాక చంపేస్తామంటూ బెదిరించడంతో గ్రామస్తులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న గ్రామస్తులు తవ్వకాలు చేపడుతున్న ముగ్గురు వ్యక్తులను పట్టుకొని చితకబాదారు. వారి నుండి పసుపు, కుంకుమ, తాయెత్తులతో పాటు పలు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. గుప్త నిధుల తవ్వకాల కోసం వచ్చినట్లు అనుమానించారు. వారిని పోలీసులకు అప్పగించారు. వీరు హైదరాబాద్ బోయిన్పల్లికి చెందిన ఒకరు, చంద్రాయన్ గుట్టకు చెందిన మరో ఇద్దరు వ్యక్తులుగా గుర్తించారు. పోలీసులు వారిని విచారిస్తున్నారు.
వెంచర్.
మన సాయి అని వెంచర్ ఆయన ఉన్నాడు. వెంచర్ ఉందన్న, ఇలా చేస్తున్నారు ఉంటే చెప్పన్నాడు.
చెప్తలే.
వచ్చినాం మేము 3 గంటలకు వచ్చినాం.
నువ్వు చెప్పు.
3 గంటలకు వచ్చినాం.
జై మల్ల.
3 గంటలకు వచ్చినాం అన్న.
వచ్చి ఏం చేసి
కూర్చున్నాం ఆడ. ఆ గుడికి పోయినాము, వచ్చినాం, కూర్చున్నాము. ఇక తర్వాత బండి మీద చేయించుకుంటారు అని చెప్పి మేము వచ్చినాం మళ్ళీ.
ఫోన్ చేసిరు అది
అదే బండి వచ్చింది, ఎవరు తెలియదు మాకు. బండి అయితే వచ్చింది, మేము ఉన్నప్పుడే వచ్చింది.
బండి ఆ తట్టపారలో ఉంది.
తెలియదు,
కరెక్ట్ చెప్పాను.
ఉన్నమాట చెప్తున్నా. ఇప్పుడు నీకు తెలుసా అంటే నువ్వు చెప్పాను, అట్లేం లేదు. నేను ముంగట కూర్చున్నా, నేను దొంగనా అంటే నువ్వు అల్లనే నాకు అట్లా పెట్టేసి పది పెట్టేసి
నేను చెప్పేది నాన్న, వాళ్ళు ఎంచర్ చూస్తాందుకు నువ్వు ప్లాట్ చూస్తానికి వచ్చినావా లేకపోతే ఆ పొక్కలు తీస్తానికి వచ్చినావా?
ఒక్కరు వెళ్ళి ఫస్ట్ వెంచర్ చేయడానికి వచ్చినా నేను.
హలో హలో,
మధ్యలో డిస్టర్బెన్స్ చేయక
మధ్యలో ఫోన్ మాట్లాడవాడు చేస్తే అరే నువ్వు అరే బాలకిట్టు ఫోన్ తీసుకొని మాట్లాడు కాక ఫోన్ తీసి
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టు.
ఒక్కటన్నా.
బయట నుంచి.
ఇప్పుడు చంద్రాయన గుట్టది ఆయనది, ఆయనది నీది బోయినపల్లి.
ఆయన నాది బోయినపల్లి.
నువ్వు హిందూ
నీకు వాళ్ళెట్లా తెలుసు?
ఈయన కూడా ప్రతాప్ సింగ్, ఈయన మన హిందూ, ఈయన కూడా హిందూ,
ఆయన హిందూ.
ఆయన ఐడి కార్డు ఉందిరా, నల్గొండ నాట ఆయన.
ఆయన ముస్లిం.
దేవరకొండ.
నువ్వేం పని చేస్తాను?
ఐడి కార్డు ఉందిరా.
ఆయన ఏమన్నా మంచి చెడు ఉంటే చూసుకుంటాడు ఆయన.
అరే జర ఆగురు కానీ
అరే మీరు ఉల్టా పడ మళ్ళీ లేచిపోతారు.
ఏ భయ్యా, ఏ भी बड़ा आदमी, ఏ भी बड़ा आदमी
ఇదేం పని చేస్తుంది?
అది మీకు తెలిస్తే అడిగిరే, మాకు తెలియదు అవన్నీ.
पूरा मालूम.
ఓళ్ళు తెచ్చిర్రు ఇవి, ఇవి ఓళ్ళు తెచ్చిర్రు బ్యాగ్.
బ్యాగ్ మనది కాదు, పోలేదు, తెలియదు, అడగండి.
బ్యాగ్
అరే అనవసరం దెబ్బలు తింటారా బాబు.
మంచిగా అడుగుతున్నా నేను.
వెల్డింగ్ వద్దు,
ఆగే వీడియో.
వీడియో వద్దు. ఈశ్వరన్న తీస్తున్న మొత్తం తీసుకుంటారు ఆయన్నే.
ఇదేం పని చేస్తుంది?
సురేష్ అన్న ఉండంటే వీడియోగ్రాఫర్ అవసరమే లేదు.
ఎన్ని తులాలు వెళ్ళినాయి మరి తీసి లోపల పెట్టుకురా.
ఏం చేస్తావు కాక దాంతో?
ఇగో ఇవేం చేస్తావు, ఇదేం చేస్తావు?
అది అడుగురే, మీరే అడుగురన్న, మాకు అది తెలియదు అది.
इसको भी कभी कभी जाता है उधर.
తాయిత ఒకటి.
అరే అంజే, ఇవి ఏం చేస్తావు?
నువ్వు కరెక్ట్ చెప్పకపోతే అందరు నిన్నే కొడతారు, వాళ్ళిద్దరు ఎవరు కొట్టరు.
మాట మాట్లాడినప్పుడు ఒకటి మాట్లాడుతున్నావు.
నీతానే మ్యాటర్ ఉంది.
ఇగో ఇగో ఇగో, ఇవేం చేస్తావు?
అసలు విషయం తెలుసా? వాళ్ళని పిలిపించింది వెంచర్లు, వాళ్ళు చెప్తున్నారు.
అరే జర ఆగు, ఏం జర అందరూ.
వాళ్ళని అంటున్నాం కదా.
ఈ నవధాన్యాలు ఏం చేస్తావు? ఇవి ఏం చేస్తావు? నీ ఎంత బలం ఉన్నా నేను మొత్తం తీస్తా. నీ బలం ఎంత బలం ఉందో కానీ.
కాకా ఒకటి వేసే మన మంత్రం.
వస్తారు
అత్తర్లు మొత్తం.
అరే జర ఆగురు భయ్యా నువ్వు. ఏం జర వస్తారు, అందరూ వస్తారు, జర ఆగు.
అది బంగారు.
ఇవన్నీ ఏం చేస్తావు?
మరి ఎప్పుడు ఎప్పుడు కాదు.
ఎప్పుడు ఇది ఇక 16 గంటలు మీరు చేసిరు, ఏదమ్మని చేస్తారు, ఊరు మొడ్డ.
ఊరుకు
అరే జర ఆగురు కాకా, మీకు దండం పెడతారా?
వాసన వస్తుంది అలాగని.
అరే వస్తారు. అరే మీరేం పడవా పడ్డా నేను లేపుకుంటా.
మస్తు చూసి.
చెప్పురు కాక.
నిజంగా ఇంతవరకు రాలే, మరి ఇప్పుడు వస్తుంది.
నిజానం చెప్పు.
అలాగే తీసి వస్తున్నాయి కదా.
ఆడ ఇంకా
అందరూ
ఆడ బొమ్మ బొమ్మ కొబ్బరికాయలు కొబ్బరికాయలు.
ఆ కొట్టమ్మ తెచ్చుకున్నాం మేము.
बोलो जी, ये सब क्या है? कहीं के लिए लाए ये?
కొబ్బరికాయలు కొడితే
బూర్లు చేస్తారు, బూర్లు. అది చెప్తుండు.
सुनो मेरी बात।
बोलो बोलो।
చెప్పు చెప్పు. లొల్లి వేటకుర్రా.
खुला खुला बोलो, जो भी है खुला खुला बोलो तुम. हाँ, सब बोलो.
ये धूप का लकड़ी है।
हाँ, धूप का लकड़ी।
ये दवाई है।
का दवाई है?
ये पेट का दवाई है। पेट में कीड़े होते ना छोटे बच्चों को, उसकी दवाई है। ये अतर है, खाली बोतला है। ये
वो सबको मालूम है, वो मेरे को मालूम है। और
ये भी वही है, दांत में कीड़े लगते ना, वो है। ये खाली बोतला है। ये दवाई है, दांत को छाले पड़ते ना, वो है।
ये क्या होता?
वो चंदन है साहब।
ये
वो ताबीज है साहब, ताबीज है। ये लकड़ियाँ हैं, देख लो साहब।
क्या लकड़ी है?
ये झाड़ निकलता ना, कांटे रहते उसको। आप क्या बोलते उसको? आपा इधर ही भी रहता वो, देखो छोटे बच्चों को पेट में कीड़े होते तो उसको गर्म करके पानी से दिए तो जाता है वो है।
ये क्या क्या करता है इन्हें?
साहब, मेरे को विश्वास है, भरोसा है तो वो तागा है साहब मेरा, वो तागा है मेरा खुद का हाथ का है।
अरे नाटक करता है।
मेरी बात सुनो ना, मेरी बात सुनो ना, वो हमने नहीं करा, वो जेसीबी से कराए, हम वहाँ थे।
ఆ గంప గిట్ల ఉంది, ఓల్ది అడుగు అది.
वो हम नीचे भी नहीं थे साहब, हम ऊपर वो लोगों से पूछे हम लोग।
ठीक है, ठीक है। वो मट्टी कार में कैसे आया? हाँ? इधर निकाला जो मट्टी, वो कार में कैसे आया?
वो।